హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మామిడికాయ పచ్చడి చేద్దామని చెప్పేసి, రోటి పచ్చడి దంచుదామని చెప్పేసి మామిడికాయ కట్ చేశానండి. మామిడికాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకున్నా. అవి మామిడికాయ ఉప్పు వేసి దంచేసి, కారము అదేసి దంచుకొని పోపు పెడదామని చెప్పేసి అన్నీ రెడీ చేశాను. రెడీ చేసిన తర్వాత నాకు మొన్న సండే చేపలు తీసుకొచ్చామండి. చేపలు వండిపోయాయి, గుర్తులేదు నాకు అసలు వాటి గురించి. సరే పచ్చడి చేసేసి రసం దొండకాయ ఫ్రై ఏదైనా చేద్దాంలే అనుకున్నా. ఈ చేపలు చూసినప్పుడు గుర్తుకొచ్చాయి. ఫ్రై చేద్దామని కొన్ని ముక్కలు తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టా బాక్సులు వేసి. ఈ బాక్స్లో ఏముందని తీసి ఓపెన్ చేసి చూస్తే చేపలు శుభ్రంగా కడిగి పెట్టేశానండి. సరే ఇంకెందుకులే మళ్ళీ అలా పెట్టడం, మళ్ళీ రేపు సాటర్డే, మళ్ళీ ఎల్లుండి సండే ఏదో ఒకటి వండుకుంటాం కదా అని చెప్పేసి ఇప్పుడైతే నేను సింపుల్గా ఇదే మామిడికాయ మనం కట్ చేస్తాం కదండి, పచ్చి మామిడికాయ వేసి ఒక టమాటా వేసి ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కొంచెం ఇగురుగా పెడదాం అనుకుంటున్నా. నేను చింతపండు వేయకుండా ఎలా చేస్తాను ఏంటని చిన్న వీడియో తీస్తున్నా. అబ్బా సింపుల్గా టేస్ట్ అదిరిపోతూ సింపుల్గా పెట్టేసుకుంటే బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకు ట్రై చేస్తారు కదా అని చెప్పి చిన్న వీడియో తీస్తున్నా.